ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం పట్టణంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించిన బీజేపీ నాయకులు.
పట్టణంలోని స్థానిక దొడగట్ట రోడ్డు నందు సభ్యత్వ నమోదు కేంద్రాన్ని ఏర్పాటు చేసిన జిల్లా ఓబీసీ మోర్చా నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ సిద్ధాంతాలను మెచ్చి అనేక సంస్కరణలకు ప్రజలు ఆకర్షితులై స్వచ్ఛందంగా సభ్యత్వం నమోదు చేసుకోవడానికి ముందుకొస్తున్నారని తెలిపారు. భారతదేశంలో 28 కోట్ల సభ్యత్వాలు నమోదు చేయడమే లక్ష్యంగా ప్రధాని ఆశిస్తున్నారని, రాష్ట్రంలో కోటికి పైగా సభ్యత్వాలు నమోదు తలపెట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఎల్ నాగేంద్ర కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు పి రాజేష్, బి రవి, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు Ranganayakulu, OBC programme coordinator convener, Kalyandurg assembly convener Muppuri Devaraju, BJP పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, బీజేవైఎం నాయకులు సునీల్, కార్తీక్, బ్రహ్మసముద్రం మండల నాయకులు కరేగౌడ్, సుధాకర, బిజెపి మహిళా నాయకురాలు కళ్యాణి, వసంత్ కుమార్, ఎస్ రవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్ర, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు, అనంతపురం. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమము మొదలయ్యింది. మొట్టమొదటి సభ్యత్వము భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, జాతీయ అధ్యక్షులు శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. తరువాత అందరూ కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రజలకు మేము తెలియజేస్తున్నాము, ఈ సభ్యత్వము ప్రజల దృష్టికి తీసుకుపోయి సభ్యత్వ నమోదు చేసుకోమని అందరికీ కోరుకుంటున్నాము. ఈరోజు అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. రైల్వేస్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, అనేక రైతులకు బీమా కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఏ నుంచి జెడ్ దాకా ఈ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈ ప్రజల దృష్టికి తీసుకొచ్చి ఈ సభ్యత నమోదు కార్యక్రమము తీసుకెళ్తున్నాము. అదేవిధంగా ఈరోజు కళ్యాణదుర్గంలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. జై హింద్, భారత్ మాతాకి జై.
ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలోని దొడగట్ట రోడ్డులో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. నరేంద్ర మోడీ గారి సిద్ధాంతాలను మెచ్చి అనేక సంస్కరణలకు ఆకర్షితులై ప్రజలు, జాతీయవాదులు, దేశభక్తులు, మోడీ అభిమానులు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి సభ్యత్వ నమోదు చేసుకోవడం జరిగింది. భారతదేశంలో 28 కోట్లు సభ్యత్వ నమోదు లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కోటి సభ్యత్వాలను చేయాలనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ నెల 1వ తారీఖు నుంచి ఇప్పటి వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినారు. అదేవిధంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఫస్ట్ ఫేజ్ 25 తర్వాత అక్టోబర్ 2 నుంచి సెకండ్ ఫేజ్ ఉంటుంది. ఇందులో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొని సభ్యత్వ నమోదు చేయించుకోవాల్సిందిగా, భారతీయ జనతా పార్టీ సభ్యత్వం పొంది బలమైన బీజేపీ, బలమైన భారత్ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఓబీసీ మోర్చా భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తుంది. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి జై.
భారత్ మాతా కే భారత్ మాతా కే జిందాబాద్, జిందాబాద్.
జై. జై. బీజేపీ జిందాబాద్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జేపీ నడ్డా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
పురంధరేశ్వరి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
సందిరెడ్డి శ్రీనివాసులు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.